హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకున్న వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి జీవాలు కొనాలి అనుకున్న వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ 42 పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ 42 పిల్లల ఏజ్ వచ్చేసి మన బ్రదరు 5 మంత్స్ 6 మంత్స్ పిల్లలు ఉన్నాయన్నారు. ఎక్కువ 6 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. మొత్తం టోటల్ అయితే 42 పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మన బ్రదరు 20 నుంచి 25 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 21,000గా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి రాపూరు మండలం, రాపూర్ దగ్గర విలేజ్లు అయితే ఉన్నాయి. ఈ విలేజ్ కూడా చెప్పామండి. అన్న ఏం చెప్పాడంటే, వెంకీ నా నంబర్ వద్దు, నీ నంబరే పెట్టుకొని తీసుకోరా, లైవ్ వెయిట్ లెక్కను కూడా ఇస్తున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ 380 రూపాయలుగా చెప్తున్నాడు. ఇటు పూర్తి డీటెయిల్స్, ఫైనల్ రేట్ కానీ లైవ్ వెయిట్ ఎంత అనేది పూర్తి డీటెయిల్స్ అయితే నాకు అన్న చెప్పున్నాడు. మీరు నాకు కాల్ చేశారంటే మిగతా డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. మీరు వచ్చారంటే పిల్లల దగ్గరికి తీసుకెళ్ళి మీకు మాట్లాడైతే ఇప్పిస్తాను. ఎందుకంటే అన్నకి అక్కడ కొద్దిగా సిగ్నల్ ఉండదంట, ప్లస్ వచ్చేసి ఆయన కొంచెం బిజీగా ఉంటాడు, నేను ఫోన్లు లిఫ్ట్ చేయలేను, నీ నెంబరే పెట్టుకొని వచ్చే వాళ్ళని తీసుకోరా వెంకీ అని చెప్పారు. కాబట్టి కావాలనుకునే వాళ్ళు నా నెంబర్ కాల్ చేస్తే ఇవే కాకుండా ఇంకో 2-3 బ్యాచ్లు ఉన్నాయి, అవి డీటెయిల్స్ చెప్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.